కూడా స్వాగతం సుస్వాగతం మరి ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే పత్రికా మిత్రులు చెప్తున్నారు ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయట చూసిరా సక్సెస్ఫుల్ గా మన ఐరన్ లెక్ ముఖ్యమంత్రి వేయండు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది ఎంత దాకా మనం బాగా అన్నది సున్నా సున్నా అని ఆయన కూడా వచ్చింది గాడిది గుడ్డు సున్నా మనోడు పోయి మొత్తానికి మహారాష్ట్రలో కూడా కొట్టిండు ఆడ కొన్ని వచ్చినట్టున్నాయి ఇక ఢిల్లీకి పోతే మాత్రం నాశనం అయిపోయింది ఇప్పుడు అడుగు నాశనం అయింది ఆడ ఖతం అయిపోయింది ఇప్పుడు సున్నా కానీ ఒక్కటి మాత్రం రాహుల్ గాంధీ మనందరం మంచిగా సపోర్ట్లు కొంటే అభినందనలు చెప్పాలి రాహుల్ గాంధీ అంటే ఏం చేస్తున్నట్టే దేశంలో ఏడాడ నిలబడుతుండో కాంగ్రెస్ పార్టీ అలాగూ అలాగే ఎక్కడెక్కడైతే నిలబడుతుందో వేరుగా అక్కడ బీజేపీని మాత్రం గెలిపించి వస్తున్నాడు పక్క అక్కడ అందరం ఉడగొట్టి బీజేపీని గెలిపించి వస్తాడు ఇవాళ ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీకి బీజేపీకి అతిపెద్ద కార్యకర్త ఎవడన్నా ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ రేవంత్ రేటు బడేబాయ్ చోటేబాయ్ మీకు అందరికి మన తెలంగాణలో కూడా సిల్కర్ చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సార్ ఏం చెప్పిండు ఎలక్షన్లకు ముందు అరే కాంగ్రెస్ కు దబ్బన ఓటేస్తే తప్పిదారి బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా అయిందా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎక్కడో అక్కడ రైతులు మైక్ పెడితే ఎట్లా తిడుతురు అమ్మతో చెప్తున్న కిసోడు తిట్లుంటాయని కూడా తెలియదు అరేరే అరే ఏం లేదు నిన్నో తాతది తిడుతు నాలుగున్నర నిమిషాలు ఉంది ఆ వీడియో ఒక ఒక నాలుగున్నర నిమిషాలలో ఒక నాలుగైదు వందల తిట్లు తిప్పిండి ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడైతే అయితే ఆయన బాయ్య నీళ్లు పోసుకొని దుంగి చచ్చిపోతున్నాయి రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది కానీ రేషం లేదు లేదు ఆయనకు నిజంగా ఆయన చూస్తుండో లేదో రేవంత్ రెడ్డి గారు దయచేసి చూడకు చూస్తే తట్టుకోలేవు ప్రజలు ప్రజలు సంవత్సరం లోపలనే గుర్తించారు వికారాబాద్లో మీరు ఇవాళ ఏ ఊరికైనా ఏ ఊరికన్నా మీ ఇష్టం ఏ ఊళ్ళకి పోయి మీరు గొట్టం పెట్టినా ఏ ఊళ్ళ ఏ మనిషి ముగడ గొట్టం పెట్టినా ఆ తిట్టుడు ఆ లొల్లి నమస్తే కదా పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు ఏ సంస్థలనైనా ఏ పార్టీలనైనా రెండు రకాల వ్యక్తులు ఉంటారు ఒకటి పోరాటవాదు అంటే ఫలితం ఎట్లున్నా ఎవరు అవతల ఎంత శక్తివంతుడున్నా మా సబిత కలెక్క మనం మీరు చూసింటారు మహేశ్వరంలో కాంగ్రెస్ వాళ్ళు అవమానిస్తే ఆడబిడ్డను లేదా అవతల కూడా అధికారంలో ఉన్నాడు అని ఆలోచించాలి కింద అక్కడనే కూర్చున్నది అంటే మొత్తం రాష్ట్రం అంతా అగ్గిపెట్టి మొత్తం రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టింది ఆ రోజు ఆడ నిమిషం మైక్ అని గడగడ వణిపోతున్నాడు ఎందుకు ఇవ్వలకు మన లకు మైక్ ఇచ్చిన ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుతున్నారు అసెంబ్లీలో అందుకే భయపడి ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పితే తెలివి లేదు ఒక్కటంటే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పే తెలివి లేదు ఇల్లే కదా చెప్పింది మనం ఏమైనా అడిగినామా ఏమన్నారు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ విషయంలో ఎంబడనుకుని బ్యాంకు డిసెంబర్ తొమ్మిది లోపల ఎప్పుడన్నా పోయి రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తనే ఉండి సంతకం పెడతానే ఉంటాను అన్నాడు అయిందా మరి ఏ ఊళ్ళో నా చారణ అయిందర రుణమాఫీ అందుకే రేవంత్ రెడ్డి గారు అడిగినా అసెంబ్లీలో మైకు దొరకక దొరక దొరికింది దొరికితే అడిగినా ఏ పోదామా చెప్పు నీ కొండారెడ్డిపల్లె పోదామా నీ సొంతూరు లేదా కొడగలు పోదామా ఆడిపోదామో చెప్పు నువ్వే చెప్పు దెబ్బనగి ఎక్కడన్నా ఏదైనా ఒక ఊళ్ళే రైతులు రాసిస్తే నూరు శాతం రుణమాఫీ అయిందని ఏ ఒక్క ఊళ్ళే రాసి ఇచ్చిన రాష్ట్రంలో రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పిన ఇయాల కూడా కట్టుబడి ఎక్కడ కాలే రుణమాఫీ నూరు శాతం రుణమాఫీ అనేది పచ్చి బోగస్ నిజంగా చెప్తున్న రేవంత్ రెడ్డి గారిని ఆరోగ్యం మీద ఫిఫర్తో చెప్తున్నా పొరపాటున కూడా సెక్యూరిటీ లేకుండా ఊళ్ళలకు పోకు పోతే మాత్రం రైతులకు దొరికితే అది లగచర్ల కాదు రోడ్డు పంట తాండ కాదు ఎక్కడైనా రోడ్లేస్ దంచినట్టు దంచి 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 ఉరికించుకున్నట్టు అంటున్నారు రేవంత్ రెడ్డి ఇంకో చూస్తున్నట్లు లేరు రైతులు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడిగేందుకు వస్తే దంచి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు దయచేసి కాకపోతే నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఇలా మనం చూస్తున్నాం ప్రజలు కోపంగా ఉన్నారు వాస్తవం కుండమాఫీ కాలే కేసీఆర్ గారు చెప్పినారు రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది కాంగ్రెస్ వస్తే అని చెప్పిండు చెప్పినట్టే కేవలం ఎలక్షన్ ఉన్నప్పుడు పార్లమెంట్ ముందు అది కూడా మనం అప్పుడు మనం ఎన్నికల ముందు దాచిపెట్టిపోయిన పైసలు వేసినట్టు